ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. ఈరోజు మనం కర్నూలు దగ్గరగా ఉన్నటువంటి అలంపురం జోగులాంబ అమ్మవారి గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. అలంపురం జోగులాంబ అమ్మ అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవది. అలంపురం జోగులాంబ అమ్మవారు సతీదేవి పైవరుస దంతాలు పడిన చోట అమ్మవారు ఆవిర్భవించారు. జోగులాంబ అంటే యోగులకు భిక్షువులకు అమ్మ. అలంపురం నవబ్రహ్మలకు నిలయం. ఈ క్షేత్రంలో శంకరుడు బాలుని రూపంలో బ్రహ్మదేవునికి ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు ఆ బాల ఈశ్వరుని దర్శించి శివలింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఇక్కడ స్వామికి బాలబ్రహ్మేశ్వరుడు అని పేరు వచ్చిందంటారు. ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలలో కనిపించేవన్నీ శివలింగాలే. ఈ క్షేత్రానికి గతంలో హలంపురం, హేమలాపురం అనే పేర్లు కూడా ఉండేవి. సుమారుగా ఐదు వందల అరవై ఆరు మరియు ఏడు వందల యాభై ఏడు సంవత్సరాల మధ్య బాదామి చాళుక్యుల కాలంలో ఇక్కడి నవబ్రహ్మ ఆలయాలు నిర్మితమయ్యాయి అని చరిత్ర చెబుతోంది. వారి తర్వాత రాష్ట్రకూటులు, కాకతీయులు, విజయనగర రాజులు ఆలయ అభివృద్ధికి కృషి చేశారు. కృష్ణ, తుంగభద్ర నదుల సంగమ ప్రదేశంలో తుంగభద్ర ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న కారణంగా అలంపురం క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. కాశీలో వలనే అలంపురంలో కూడా తుంగభద్ర, బ్రహ్మేశ్వరుడు, జోగులాంబ, పాపనాశిని, మణికర్ణిక వంటి అరవై నాలుగు ఘట్టాలు కూడా ఉన్నాయి. అలంపురం క్షేత్రంలో ప్రతి ఏడాది మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. పంచాహ్నిక దీక్షతో ఉత్సవాలు నిర్వహిస్తారు. మాఘశుద్ధ సప్తమి వరకు ఇవి కొనసాగుతాయి. వసంత పంచమి సందర్భంగా అమ్మవారికి ప్రముఖంగా యాగశాలలో నిత్య హోమాలు, మహాపూర్ణాహుతి, కలశ ఉద్వాసన, అమ్మవారికి పంచామృత అభిషేకాలు, సహస్ర ఘటాభిషేకం, నిజరూప దర్శనము ఉంటాయి. మాఘశుద్ధ పంచమి పర్వదినాన జోగులాంబ అమ్మవారిని కొలిస్తే సర్వ పాపాలు హరించుకుపోతాయని ప్రతీతి. అలంపురంలో అమ్మవారి భీకర రూపాన్ని శాంతింపచేసి సంవత్సరమంతా సాధురూపంలో దర్శనాన్ని కలిగిస్తారు. వసంత పంచమి రోజున మాత్రం అమ్మవారి నిజ రూపాన్ని మనం దర్శించుకోవచ్చు. అదే రోజు సాయంత్రం స్వామికి అమ్మవార్లకు కళ్యాణోత్సవాన్ని కూడా నిర్వహిస్తారు. ఆ జోగులాంబ అమ్మవారి దివ్య అనుగ్రహము, సంపూర్ణ కరుణా కటాక్ష వీక్షణాలతో మనమందరం కూడా సుఖ సంతాల సంతోషాలతో, సకల సౌభాగ్యాలతో అలరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అనుపమ ప్రకాష్.